Hi friends, are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. మిరపండు పచ్చడి పడుతున్నాను. మిరపండు తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడు మిరపండు కోతలు కదా, మిరపండు వచ్చేసింది అనమాట మార్కెట్లో. కానీ మనకు రైతులు తెచ్చిచ్చారనమాట. కస్టమర్స్, మా షాప్కి కస్టమర్స్ వస్తారు కదా, వాళ్ళు తెచ్చిచ్చారు. ఒక ముక్కాలు కేజీ తెచ్చిచ్చారు పండు. వీటిలో మనము ఈ తొడిమెలు లేనివి అనమాట. ఇవి మనం వాటర్లో కడిగినప్పుడు ఈ తొడిమెలలో నుంచి నీళ్ళు వెళ్ళిపోతాయి కాబట్టి ఊరగాయకి పనికిరావన్నమాట. ఈ తొడిమెలు లేనివి అందుకు తీసి పక్కన పెట్టాను. ఇవి బాగలేనివి అనమాట. ఇది మెత్తగా ఉన్నాయి, ఇట్లా కలర్ వచ్చి ఇట్లా డ్యామేజ్ అట్లా వచ్చినవి మటుకు తీసి పక్కన పెట్టాను. మంచివి తీసి ఇక్కడ పెట్టాను అనమాట. వీటిని ఇప్పుడు మనం వాటర్లో కడిగేసి క్లాత్ మీద, కాటన్ క్లాత్ మీద ఆరేసుకుందాం. వాటర్లో కడిగేసి బొరగల గిన్నెలోకి పెడుతున్నాను అనమాట. వాటర్లో అవి కడిగినవన్నీ మిరపలు ఇవన్నీ మనం ఎండలో ఆరవేయకూడదండి, కాటన్ క్లాత్లో నీడలోనే ఆరేయాలన్నమాట. ఈ చెమ్మంతా పోయేంత వరకు. ఇది ఇట్లా పోయింది తొడిమె. ఈ చెమ్మ అంతా ఆరేంత వరకు మనం కాటన్ క్లాత్లో వేసేసుకుందాం. వాటర్లో కడిగేసా కదా,
క్లాత్ మీద వేసానండి. కాటన్ క్లాత్ మీద ఇవన్నీ బాగా తడి అంతా పోవాలన్నమాట. ఈ తడి ఏమే కానీ ఉండకూడదు అనమాట. ఈ కాటన్ క్లాత్ మీద మనం ఆరేస్తే ఆరుతాయి అన్నమాట. ఇవి ఆరే లోపల మనము ఉప్పు చింతపండు తీసుకుందాం.
సాల్ట్ అనమాట. మిరపండు కేజీ మిరపండుకి మనకి చిట్టి ఉప్పు పడుతుందన్నమాట. అవి కేజీ లేవండి, హాఫ్ కేజీకి తక్కువనే ఉన్నాయి కాబట్టి సెటాకులో తక్కువ అనమాట. చిట్టిలో సగం, చిట్టికి లో సగం అంటే షటాక్ కొంచెం తక్కువనే వేసానండి ఉప్పు. ఇవి మనం ఎండలో పెట్టేసుకుంటే ఉప్పులో ఉండే చెమ్మ అంతా పోతుంది. మనం ఎండలో పెట్టేసుకుందాం ఇప్పుడు.
ఈ విధంగా ఎండలో పెట్టేశానండి సాల్ట్ను.
తర్వాత చింతపండు అండి, కేజీ మిరపండుకి పావు కిలో చింతపండు పడుతుంది. ఇప్పుడు మనం అవి హాఫ్ కేజీకి తక్కువనే ఉన్నాయి కాబట్టి ఇవి 100 గ్రామ్ చింతపండు అయితే సరిపోతుందండి. వీటిలో ఉండే చింతపండులో ఉండే పుల్లలు, పిచ్చలు అవన్నీ తీసేసుకొని చింతపండును కూడా మనము ఎండలో పెట్టేసుకోవాలండి. ఆ మిరపండు ఆరే లోపల మనం ఈ చింతపండులో పుల్లలు తీసుకొని ఎండలో పెట్టుకుందాం.
చింతపండులో ఉండే పిచ్చలు, పీసు అవన్నీ తీసేసి పుల్లలన్నీ తీసి ఎండలో పెట్టానండి చింతపండును. ఇది కూడా ఎండలో ఉంటే చెమ్మ అనేది పోతుంది అనమాట. ఊరగాయ కదా, మనకి చెడిపోకోకుండా ఉండాలి కాబట్టి వీటిలో ఏమన్నా చెమ్మ ఉన్నా పోతుంది అనమాట. ఇలా ఈ విధంగా ఉప్పు కానీ చింతపండు కానీ ఈ విధంగా ఎండలో పెట్టుకున్నాను అనమాట. మనం మిరపండును కాటన్ క్లాత్లో వేసాం కదండి, వాటిని ఇట్లా చెమ్మ పోయే విధంగా ఈ విధంగా తుడిచేయాలంత మొత్తము తుడిచేస్తే మనకు నీట్గా వచ్చేస్తుంది. ఈ చెమ్మ అంతా ఆరిన తర్వాతనే మనం వీటికి తొడయాలనేది తీసేయాలండి. ముందే తీసేస్తే దీంట్లోకి తడిపోతుంది, అందుకు తడి అంతా బాగా ఆరాలి.
ఆరేంత వరకు మనం ఈ విధంగా క్లాత్తో తుడిచేసుకోవాలి. మనం మిరపండు మిక్సీలో కొడతాం కదండి, మిక్సీ బౌల్ కూడా మనం నీట్గా కడిగేసుకొని ఎండలో పెట్టేసుకోవాలండి. వీటిలో చెమ్మ ఉండకూడదు అనమాట. అందుకే ఎండలో పెట్టేసాను అనమాట. బౌలు అవన్నీ, మిక్సీ బౌలు, ప్లేటు, రబ్బర్ ఇవన్నీ ఎండలో పెట్టేసాను అనమాట. ఈ మిరపండు అంతా తడిపోయిందండి. ఇంకా వీటికి మనం తొడిమేలు తీసేస్తాం. తొడిమేలు తీసేసిన తర్వాత మనం బౌల్లో వేసుకుంటాం కదా మిరపండు, ఈ బౌల్ కూడా ఎండలో పెట్టేసి తీసుకొని వచ్చాను అనమాట. వీటికి కూడా తడి ఉండకూడదు. ఇంక ఇప్పుడు మేము ఇలా తొడాలు తీసేసుకొని మనం ఈ బౌల్లో వేసేసుకున్నాం. ఈ విధంగా అన్నీ ఆ విధంగానే వేసేసుకోవాలి. ఇవన్నీ తొడలు తీసిన తర్వాత అన్ని తొడిమేలన్నీ తీసేసి బౌల్లో వేసానండి. చూడండి ఎర్రగా ఎలా ఉన్నాయో మిరపండు. తర్వాత తొడిమెలన్నీ ఇక్కడ పెట్టేశానండి. 3/4 కేజీ పండు అండి. కొన్ని తొడిమెలు ఎండి తీసి పక్కన పెట్టా కదా, ఈ తొడిమెలు పోతాయి కాబట్టి హాఫ్ కేజీ పండు ఉంటుంది. హాఫ్ కేజీకి నేను చెప్పినట్టు సెటాకు ఉప్పు, 1/4 కేజీలో సగం చింతపండు వేస్తే సరిపోతుంది. మనం ఊరగాయ పట్టుకోవడానికి బాక్స్ తీసుకుంటాం కదండి, ఆ బాక్స్ను కూడా కడిగేసి ఎండలో ఆరబెట్టాలన్నమాట. క్యాప్ కానీ బాక్స్ కానీ రెండు దీంట్లో చెమ్మ ఉండకూడదు అనమాట. కడిగి ఎండలో పెట్టేశాను. ఈ బాక్స్లో మనం ఇప్పుడు ఊరగాయ పట్టేసుకున్నాము. అందుకు ఇది ఎండలో పెట్టాను. ఇది ఎండలో ఆరే లోపల మనం బౌల్ ఆరే లోపల మనం ఇప్పుడు మిక్సీ గిన్నె తెచ్చుకున్నాం కదా, ఎండలో పెట్టుకున్నది చింతపండు, సాల్ట్ ఇవన్నీ, మిరపండు అనమాట. మిరపండు కొద్దిగా మిక్సీ బౌల్లో వేసుకోవాలా. కొద్ది కొద్దిగా మిక్సీ బౌల్లో వేసుకుంటూ మిరపండు కొద్ది కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తూ మనం కొలత కొలిచి పెట్టుకున్నాం కదా ఆ సాల్ట్, కొద్దిగా చింతపండు ఆ విధంగా యాడ్ చేసుకుంటూ మనం మిక్సీ పట్టేసుకోవాలన్నమాట.